Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు సాలార్జంగ్ మ్యూజియం లోపల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. హైదరాబాద్లోనే ఉద్యోగాలు, వీటికి సంబంధించిన అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, మంచి జీతం ఉంటుంది, మ్యూజియంలోనే జాబ్ ఉంటుంది. కాబట్టి వీటికి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు వెంటనే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనము అప్లికేషన్ ఎవరికి చేసుకోవాలనుకుంటే ఆ అప్లికేషన్ అనేది మనం ఖచ్చితంగా ఎన్వలప్లో పెట్టి the director Salarjung museum Hyderabad 500002కి post ఏది రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. క్లియర్గా ఎన్వలప్ పైన ఏ పోస్టు అవన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అప్లికేషన్ స్టార్ట్ అయిన 45 రోజులు సమయంతో, అంటే అది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మొన్న వచ్చింది కాబట్టి 5 ఫిబ్రవరి 2024 వరకు మనకు అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. తర్వాత ఎవరి కూడా స్వీకరించబడవు. వీటిలో ఉన్న పోస్టులు చూసుకున్నట్లయితే మనకు ఎలక్ట్రికల్ అటెండర్ పోస్టుకు సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. Unreserved post, group C MTS post. అది లెవెల్ 1 కింద 18,000 నుంచి బేసిక్ శాలరీ ఉంటుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్, 30 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. అది అదేవిధంగా క్వాలిఫికేషన్ చూసుకుంటే 10th class pass కావాలి. దాంతోపాటుగా ITI certificate in electric trade అనేది, దాంతోపాటుగా 2 years experience అడుగుతున్నారు. సో అదేవిధంగా మనము గ్యాలరీ అసిస్టెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక పోస్ట్ ఉంది, అన్రిజర్వ్డ్ పోస్ట్, గ్రూప్ సి ఉద్యోగం, 29,200 నుంచి బేసిక్ శాలరీ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇది, not exceeding 35 years వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి master degree in museology, archaeology లేదా history or fine arts from recognised university with 2 years experience అనేది అడుగుతున్నారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకు మిగిలిన పోస్ట్ చూసుకుంటే సీనియర్ ఫోటోగ్రాఫర్ సంబంధించి ఒక పోస్ట్ ఉంది. గ్రూప్ బి ఉద్యోగము, 35,400 నుంచి శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. 2 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. Degree in fine arts with specialization in photography with 2 years experience అనేది అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు క్యూరేటర్ అకౌంటెంట్ పోస్టుకు సంబంధించి ఒక పోస్ట్ ఉంది, గ్రూప్ బి ఉద్యోగం, దానికి కూడా 35,400 రూపాయలు. Master degree in commerce from recognised university with 5 years experience అనేది అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు డిప్యూటీ క్యూరేటర్కి సంబంధించి కన్జర్వేషన్ సంబంధించిన ఒక పోస్ట్ ఉంది. ఇవి గ్రూప్ ఏ ఉద్యోగాలు. 40 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 56,100 శాలరీ ఉంటుంది. Master degree in chemistry or conservation or equivalent from recognised university and 5 years experience అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు డిప్యూటీ క్యూరేటర్ ఎడ్యుకేషన్ సంబంధించి మాస్టర్ డిగ్రీ ఇన్ మ్యూజియాలజీ లేదా ఫైన్ ఆర్ట్స్ లేదా ఆర్కియాలజీ లేదా హిస్టరీ లేదా mass communication and 5 years experience అడుగుతున్నారు. 56,100 బేసిక్ శాలరీ, 40 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 2 ఇయర్స్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ ఏ ఉద్యోగాల్లో మనకు 4 డిప్యూటీ క్యూరేటర్ ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ 4 ఉద్యోగాలు, అందులో ఓబీసీ 1, అన్రిజర్వ్డ్ 2, ఎస్సీ 1 ఉంది. వీటికి సంబంధించి మాస్టర్ డిగ్రీ ఇన్ మ్యూజియాలజీ లేదా ఫైన్ ఆర్ట్స్ లేదా ఆర్కియాలజీ లేదా హిస్టరీతో పాటుగా 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు మిగిలిన డిప్యూటీ క్యూరేటర్స్కి కూడా ఈ విధంగానే క్వాలిఫికేషన్తోని మన క్యూరేటర్స్, డిప్యూటీ క్యూరేటర్స్ సంబంధించి క్యూరేటర్కి అయితే ఎక్స్పీరియన్స్ 7 ఇయర్స్ అడుగుతున్నారు. శాలరీ వచ్చేసి 67,700 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. వీటన్నిటికీ కూడా మనకు సాలర్జంగ్ మ్యూజియం హైదరాబాద్ నుంచి విడుదలైన నోటిఫికేషన్ కేంద్ర కల్చర్ డిపార్ట్మెంట్ ఏదైతే మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యం లోపల మనకి A and B and C ఉద్యోగ భర్తీ అనేది చేస్తున్నారు. వీటికి సంబంధించి మనకు అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లోనే ఫిల్ చేసి మనం పంపించాల్సి ఉంటుంది. అప్లికేషన్ చూసుకున్నట్లయితే మనకు నేమ్ ఆఫ్ the post, ఏ పోస్ట్కి అప్లై చేస్తున్న దానికి, అదేవిధంగా passport size photograph, self attested మనం సైన్ చేయాల్సి ఉంటుంది ఫోటోగ్రాఫ్కి క్రాస్ చేసుకుంటూ. So date of birth, postal address, essential qualification, education qualifications ఏమున్నాయి అవి స్టార్టింగ్ ఫ్రమ్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ నుంచి కంపల్సరీగా చూసుకోవాల్సి ఉంటుంది. అడిషనల్ హయ్యర్ క్వాలిఫికేషన్స్ అడుగుతున్నారు. Service to which you belong, whether belong SC, ST, OBC, వాటికి సంబంధించి క్యాస్ట్కి సంబంధించిన డీటెయిల్స్, అదేవిధంగా మనకు ఇంకా ఎక్స్పీరియన్స్ సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉంటే అవి, ఇంకా వేరే ఎంప్లాయ్మెంట్ అవి ఏమైనా వర్క్ చేసినవి ఉంటే అవన్నీ కూడా మనము డీటెయిల్స్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. డిక్లరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, నాకు ఎటువంటి క్రిమినల్ కేసెస్ అలాంటివి లేవు అని. సో ఈ విధంగా చేసి మనము ఆఫ్లైన్ ద్వారా అన్ని సర్టిఫికేట్స్ కూడా పెట్టేసి సర్టిఫికేట్స్ అన్నీ పెట్టి పంపించాల్సి ఉంటుంది. ఎన్వలప్ పైన మన అడ్రస్, వాళ్ళ అడ్రస్ కంపల్సరీగా చూసుకొని పంపించాల్సి ఉంటుంది. ఫిబ్రవరి 5వ తారీఖు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి వెంటనే మీరు సాలార్జంగ్ మ్యూజియం నేను website కింద ఇస్తాను, అక్కడ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీరు పూర్తి వివరాలతోని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.